నుంచి రివ్యూస్ ఒకసారి చూద్దాం. ఎస్ కిలారు నాగార్జున గారు నమస్తే అండి. ఎస్ చూస్తున్నాము ఇప్పుడు తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ కు కరెంటు కష్టాలు మొదలయ్యాయన అన్న ఒక ప్రశ్న అయితే ప్రజల్లో తలెత్తుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే ఒకసారి తెలంగాణలో ఎప్పుడు కూడా కరెంటు కోతలు లేవు, ప్రజలు కరెంటు బాగా యూజ్ చేసుకోవడం ఇదంతా బాగానే ఉంది, ప్రజలకి ఇవన్నీ కూడా తెలియదు. బట్ కొత్తగా రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడిన తర్వాత ఏదైతే తెలంగాణలో కరెంటు విషయాల్లో చాలా చాలా విషయాలు బయటకు వస్తూ వస్తున్నాయి మెల్లిమెల్లిగా. కేసీఆర్ కు ఇప్పుడు కరెంట్ షాక్ తప్పేలా లేదనుకోవచ్చా? మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన?
సునీత గారు, మీకు inews వీక్షకులకు, అలాగే వాళ్ళ చర్చలో పాల్గొంటున్నటువంటి ప్యానలిస్టులందరికీ శుభోదయం అండి. దీన్ని మనం రెండు రకాలుగా చూడాలండి ఈ సమస్యని. మొట్టమొదటిది, రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ, కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణకి విపరీతమైనటువంటి కరెంటు కష్టాలు ఉండేవి.
అవును
చాలామంది ఎగతాళి చేయటం కూడా జరిగింది. మీరు రాష్ట్రం తీసుకుంటున్నారు, ఏం చేస్తారు, మీరు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలి, కరెంటు ఉండదని రకరకాలుగా వాళ్ళని అవహేళన చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో విమర్శకులందరి నోళ్లు మూయిస్తూ ఆరు నెలలు తిరగకుండానే కేసీఆర్ గారు తెలంగాణని కరెంటు కష్టాల నుంచి గట్టెక్కించారు. గట్టెక్కించడమే కాకుండా ఇరవై నాలుగు గంటల విద్యుత్తు రైతులకి అందించడం, ఇళ్లకు అందించడం అనేటువంటిది కేసీఆర్ గారి అచీవ్మెంట్స్లో one of the greatest achievement అని చెప్పేసి అందరూ కూడా పొగట్టడం జరిగింది.
అవును అవును
ఇది కాయిన్కి one side of the coin. Other side of the coin, ఆ రోజున కూడా వచ్చిన విమర్శలు ఏంటంటే, ఈ ప్రాసెస్లో చాలా అడ్డగోలుగా జరుగుతోంది, విపరీతమైనటువంటి రేట్స్ కొంటున్నారు, రాష్ట్రం అప్పుల పాలవుతుంది, దివాళా తీస్తుంది అనేటువంటిది రకరకాల విమర్శలు వచ్చినాయి. కానీ సరైనటువంటి ప్రతిపక్షం లేకపోవటం, ఉన్నటువంటి ప్రతిపక్షాన్ని కూడా తన పక్షానికి మార్చుకుంటాం మూలాన కేసీఆర్ గారు దాని మీద ఎవరు కూడా పెద్దగా దాన్ని నిలదీయలేకపోయారు. పార్టీ మీద కూడా అంతే పట్టుండేది ఆయనకి. కేసీఆర్ టీఆర్ఎస్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ నాయకులు కూడా చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు, మా కేసీఆర్ గారు కరెంట్ కష్టాలు తీర్చారు, భారతదేశంలోనే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నటువంటి రాష్ట్రం మాది ఒకటే అనేటువంటిది. సరే, పది సంవత్సరాల తర్వాత అధికార మార్పిడి జరిగింది. జరిగిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ అసలు లోతుల్లోకి వెళ్తూ ఉంటే అసలు ఎక్కడున్నాము, ఏం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళకి అర్థం కానటువంటి అయోమయ పరిస్థితుల్లో. మనం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏం చెప్పారు మనకి? విద్యుత్ సంస్థల అప్పులు దాదాపు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, అసలు ఏం జరిగిందో ఏంటో మేము రాగానే దాని మీద ఎంక్వైరీ వేస్తూ ఉన్నారు. కాకపోతే వచ్చిన మూడు నెలల్లోనే మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్ రావడం, జనరల్ ఎలక్షన్స్, వాటిల్లో బిజీగా ఉండటం అనేటువంటిది మనం చూసాం. ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి.
రాజకీయం అనేటువంటిది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అసలైనటువంటి రాజకీయం మొదలైంది.
ఇప్పుడు నాగార్జున గారు, అంటే కేసీఆర్ ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి భారీ నష్టం తెచ్చిపెట్టాయనుకోవచ్చు. ఎందుకంటే అటు రేవంత్ రెడ్డి కూడా అంటున్నారు, రేవంత్ రెడ్డి సర్కార్ కూడా అంటుంది, సాక్ష్యాధారాలతో సహా కూడా అభియోగాలు మోపుతుంది. అంటే ఇప్పుడు దీన్ని అంతా ఏ రకంగా చూడొచ్చు? ఇప్పుడు ఇదంతా కేసీఆర్ వల్ల ఇంత నష్టం వచ్చిందని అనుకోవచ్చు?
ఖచ్చితంగా మా దాంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే మీరు మొదట్లో మీ కరెంట్ క్రైసిస్ ఉన్నప్పుడు మీరు ఏ రేటుకు తీసుకున్నా ఏం తీసుకున్నా కానీ దాని మీద పెద్దగా విమర్శలు రావు. తర్వాత మీకు అనేక రకాలుగా అంది వచ్చింది కరెంట్ అనేటువంటిది. మీకు వచ్చినప్పుడు మీరు ఫ్రీగా దాన్ని నామినేషన్ పద్ధతిలో కాకుండా, ఇప్పుడు ఏమంటున్నారు, ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటి, నామినేషన్ పద్ధతి మీద కొను వాళ్ళకి కాంట్రాక్ట్స్ ఇచ్చారు, సో ఎక్కువ రేటుకి పవర్ పర్చేజ్ చేశారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణలు. తర్వాత కేసీఆర్ గారు లాంటి వ్యక్తిని టచ్ చేయటానికి బలమైనటువంటి సాక్ష్యాధారాలు లేకుండా ఏదో పై పైన తీసుకొని వెళ్తే ఏమవుతుందంటే అధికారులు కానీ ప్రభుత్వం కూడా నవ్వుల పాలయ్యేటువంటి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు గట్టిగా స్టడీ చేసి దాంట్లో ఉన్నటువంటి లోతుపాట్లు ఏమైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ విచారించే ఇలాంటి చర్య తీసుకుంటున్నారనేటువంటిది నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వ పాలనలో కూడా మనం ఒకసారి చూస్తే ఏదైతే కరెంటు విషయాల్లో కానివ్వండి, నిర్మాణాల విషయాల్లో కానివ్వండి, ట్రాన్స్కో జెన్కో వీళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు పూర్తిగా అధికారాన్ని ఇప్పుడు కేసీఆర్ తీసుకోవడం, అంటే ఇప్పుడు ఏదైతే కేసీఆర్తో పాటు ఇంకా ఇరవై ఐదు మందికి కూడా నోటీసులు వెళ్ళాయి. వాళ్ళు ఇచ్చిన ఏదైతే చెప్పిన అంశాల్లో కూడా కేసీఆర్ చెప్పినట్టే మేము చేశామంటూ కూడా వాళ్ళు అంటున్నారు.
ఖచ్చితంగా
అంటే ఏంటి అంటే అధికారులను కూడా ఈయన చేతిలోకి తీసుకున్నారా అంటూ వీళ్ళు చెప్తున్నారా అంటే ఏమనుకోవచ్చు ఇలా?
అంటే ఒక్క కేసీఆర్ గారికి పరిమితం కాదమ్మా. ఇప్పుడు ఏమైందంటే ప్రజాస్వామ్యం అని మనం అనుకుంటున్నామే కానీ ఇది ఒక రకమైనటువంటి రాజకీయ వ్యవస్థలోకి వెళ్ళి మన రాజరిక వ్యవస్థలోకి వెళ్ళిపోయినట్టుగా కనపడుతుంది. ప్రభుత్వం అంటే ఏంటంటే ఒక చీఫ్ మినిస్టరే, మిగతా వాళ్ళందరూ మినిస్టర్లు కానివ్వండి, ఆఫీసర్లు కానివ్వండి, వీళ్ళందరూ డమ్మీలే. ఇప్పుడు మనం కాళేశ్వరం మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు రావటం, ఇవాళ దానికి నష్టం వాటిల్లిందంటే ఏంటంటే ఇంజనీర్ల కంటే పెద్ద ఇంజనీర్ లాగా కేసీఆర్ గారు ప్రవర్తించారు. జనరల్గా ఏంటంటే ఏదన్నా ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే కన్సర్న్ ఇంజనీర్ని తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేయిస్తారు.
ఎస్,
కేసీఆర్ గారు అది కాకుండా ఏంటంటే అసెంబ్లీలో మనం చూసాం, మొత్తం బ్యారేజీలు ఎక్కడ వస్తాయి, మిగతాది ఎక్కడ ఉంటుంది, ఎంత అవుతుంది, కంప్లీట్ ఈయనే. అదేమంటే నాకు తెలిసినంత వరకు నా మనసంతా కరిగించి నా మైండ్ కరిగించి నేను చేశాను అనేటువంటి పద్ధతికి వచ్చింది. తర్వాత పర్టికులర్గా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి పదేళ్లలో ఈ నియంత పోకళ్ళు అనేటువంటివి చాలా ఎక్కువగా జరిగినాయి. కేసీఆర్ గారిని కనీసం ప్రశ్నించడం కాదు కదా, కన్నెత్తి చూసే ధైర్యం కూడా ఈ పది సంవత్సరాలు ఎవరు చేయలేకపోయారు. అలా సాగింది ఆయన పాలన.
అవును.
కానీ ఒక్కసారిగా పాలన మారిన తర్వాత అధికారులు ఎవరైనా సరే, ఈవెన్ మనం ట్యాపింగ్ కేసులో కానివ్వండి, మిగతా విషయాల్లో గట్టిగా నిలదీస్తే ఏమంటున్నారు వాళ్ళు, హ్యాండ్సప్ అని చెప్పేస్తే మా మాదేం లేదు, పై వాళ్ళు చేయమన్నారు మేము చేసామంటున్నారు. అల్టిమేట్గా జరిగేది అదే.
ఇవాళ మీరు ఎంక్వైరీకి పిలిస్తే ఏంటంటే వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్పేది ఏం చెప్తారంటే, మాకేముందండి పైనుంచి కేసీఆర్ గారు చేయమన్నారు, మేము చేసాం, మేము కేవలం ఉద్యోగస్తులు మాత్రమే అంటారు.
Yes.
కానీ అలా అని వాళ్ళు తప్పించుకోవడానికి లేదు. వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఏం సాధారణమైనటువంటి గుమస్తాలో లేకపోతే వీళ్ళు కాదు, బెంచ్ క్లర్కులు కాదు కదా. మిమ్మల్ని పెట్టింది ఎందుకు? వ్యవస్థల్ని కాపాడమని. పై ఆయన చెప్పాడు కాబట్టి అని చెప్పేసి ఆయనకు అనుకూలంగా ఉంటే సరిపోతుందని మీరు వ్యవహరించినప్పుడు ఖచ్చితంగా అంతో ఎంతో రెస్పాన్సిబిలిటీ మీరు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, సాక్ష్యాధారాలు మీ దగ్గర ఉండి నిజంగా కేసీఆర్ గారు తప్పు చేస్తే ఎవ్వరు కూడా తప్పు పట్టరు మీరు యాక్షన్ తీసుకోవటం. కానీ పొలిటికల్ వెండెట్టాగా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే సరైనటువంటి ఆధారాలు లేకుండా కేసీఆర్ గారిని కనుక ఏ అరెస్ట్ చేయాలనో ఇంకోటో మీరు భావిస్తే అది బూమరాంగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే అన్ని రకాల ఆధారాలు తీసుకున్న తర్వాత మాత్రమే కేసీఆర్ గారి దాకా వెళ్ళాలనేటువంటిది నా సూచన.
Okay ఓకే.